మేడారం సమ్మక్క సారలమ్మ జాతర సందర్భంగా భక్తుల ప్రయాణ సౌకర్యార్థం సత్తుపల్లి డిపో నుంచి ఏర్పాటు చేసిన ప్రత్యేక ఆర్టీసీ బస్సులను ఏటూరు నాగారం బస్టాండ్ వద్ద ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏటూరు నాగారం సర్పంచ్ శ్రీమతి కాకులమర్రి శ్రీలత లక్ష్మీబాబు హాజరై రిబన్ కట్ చేసి కొబ్బరికాయ కొట్టి జెండా ఊపి బస్సు సర్వీసులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఏటూరు నాగారం ప్రాంతం నుంచి మేడారం వెళ్లే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సురక్షితమైన ప్రయాణం కల్పించడమే లక్ష్యంగా ఈ ప్రత్యేక సర్వీసులను అందుబాటులోకి తీసుకొచ్చామని చెప్పారు. జాతర సమయంలో రద్దీ, ప్రమాదాల దృష్ట్యా ప్రతి ఒక్కరూ ఆర్టీసీ బస్సులను వినియోగించుకోవాలని సూచించారు.
సార్ ఒక్క నిమిషం అనుకోకండి.
జై సమ్మక్క, జై జై సారక్క, జై సమ్మక్క, జై జై సారక్క.
Madam first.
జై సమ్మక్క.
తెలుగు.